Hi viewers, welcome to Gruha kitchen. ఈరోజు నేను aam ka murabba ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. సో aam ka murabba అని షాక్ అవుతున్నారా? చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. సో ఎవరికైతే మ్యాంగోస్ అనేది ఈ సీజన్లో అవైలబుల్ ఉంటే తప్పకుండా ట్రై చేయండి. ఎస్పెషల్లీ మ్యాంగోస్ అనేది ఇప్పుడు అవైలబుల్ ఉండదు, బట్ ట్రై చేయండి. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. సో ఫస్ట్ అటెంప్ట్కి అందరూ కూడా ఇష్టపడ్డారు. సో చాలా ఈజీ అండ్ టేస్టీ రెసిపీ, చకచకా మీరు చేసేయచ్చు. చూస్తుంటే ఎంత బాగుంది కదా, కలర్ఫుల్ అండ్ టేస్టీగా మనకి వాటరీ కన్సిస్టెన్సీ. సో తప్పకుండా ప్రాసెస్ మొత్తం చూసేయండి. ముందుగా నేను మ్యాంగోస్ తీసుకున్నానండి. సో ఇవన్నీ పచ్చి మ్యాంగోస్ అనమాట, అవైలబుల్ ఉండే. దీనికి స్పెషల్లీ మనకి పుల్ల మ్యాంగోస్ కానీ తీపి అలాంటివి ఏమి ఉండదు. మీరు ఇలాంటి మ్యాంగోస్ అంటే ముంత మామిడికాయలు అంటారు కదా, ఇలాంటి ముంత మామిడికాయలు అయితే సూపర్గా ఉంటుంది. సో నాకైతే ఒక 3 దొరికాయి. నాకు కూడా ఈ సీజన్లో చాలా తక్కువ దొరుకుతాయి కాబట్టి సో నేను ఏదో ట్రై చేశాను. ఇలా మీరు తీసుకున్న తర్వాత దీని మీద ఉండే పీల్ అంతా కూడా తీసేయాలి. సో కొంచెం మీరు మరీ సన్నగా కాకుండా ఇలా మీరు పీల్ అనేది కొంచెం ఎక్కువ తీసేయండి. అప్పుడే ఏంటంటే మనకి లోపల ఉండేదంతా కూడా గ్రీనరీ పార్ట్ అంతా కూడా పోతుంది. సో మనకి లోపల ఉండే మిశ్రమం కూడా చాలా పల్పీగా ఉంటుంది. సో పల్పీ మ్యాంగో జ్యూస్ లానే ఉంటుంది, బట్ ఇదేంటంటే ఒక సూపర్ టేస్ట్ ఇస్తుంది అనమాట. ఇలా నేను తీసుకున్న మ్యాంగోస్ అంతా కూడా పీల్ అంతా తీసేసానండి. ఇప్పుడు పీలంతా తీసేసాక ఇప్పుడు మనం దీన్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపించినట్టు చూడండి, నేను మరీ పచ్చి మ్యాంగో అనేది తీసుకోలేదు, లైట్గా ఇది పండింది కదా, సో అలాంటిదైతే మనకి సూపర్ టేస్ట్ ఇస్తుంది. ఇలా మీరు కట్ చేసుకోవాలి చిన్న చిన్న పీసెస్ లాగా. అలా నేను తీసుకున్న మ్యాంగో అంతా కూడా కొంచెం హార్డ్గా ఉందండి నాకైతే కట్ చేయడానికి, ఎందుకంటే కొంచెం పెద్ద సైజ్ తీసుకున్నాను కదా. సో మీరు ఒక 1 or 2 మ్యాంగోస్తో ట్రై చేయండి, బట్ అందరికీ నచ్చుతుంది, ట్రస్ట్ మీ. ఇలా మీరు చిన్న చిన్న పీసెస్ లాగా మొత్తం మ్యాంగో అంతా కూడా కట్ చేస్తున్నాను చూడండి. సో మనకి లోపల ఉండే సీడ్ పార్ట్ ఉంటుంది కదా, టెంకి అంటారు. సో ఈ టెంకి అనేది మనకి అవసరం లేదు. మొత్తం కూడా పీసెస్ అంతా ఇలా చిన్న చిన్న పీసెస్. మీరు మరీ సన్నగా చేసుకుంటే ఏమవుతుందంటే మనకి పీస్ అనేది రాదు. సో ఇలా మీరు వీడియోలో చూపించినట్టు కొంచెం థిక్గా ఉండాలి.
సో నేను తీసుకున్న 3 మ్యాంగోస్కి ఇన్ని పీసెస్ అయితే వచ్చాయి. దీన్ని నేను ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని పటిక బెల్లం అంటారు, రాక్ క్యాండీ. దీన్ని ఒక 750 గ్రామ్స్ తీసుకున్నానండి. సో మీరు తీసుకున్న 3 మామిడికాయలకి ఒక 750 గ్రామ్స్ కావాలి. అలాగే ఇప్పుడు దీన్ని నేను బాయిల్ చేస్తాను కాబట్టి ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఆ వాటర్ అనేది బాగా బాయిల్ అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న మ్యాంగో పీసెస్ అన్నిటినీ కూడా వేసుకోవాలి. సో ఈ మ్యాంగో పీసెస్ అంతా కూడా వేసుకున్నాక ఒకసారి కలుపుకోండి. మనం ఎటువంటి ఇంగ్రీడియంట్స్ అంటే ఎటువంటివి కలర్స్ యాడ్ చేయలేదు. సో న్యాచురల్ స్వీట్ ఇది. సో తప్పకుండా అందరికీ నచ్చుతుంది. ఇలా మీరు మొత్తం కూడా చెక్ చేసుకోవాలి బాయిల్ అనేది అయిందా లేదా అని చెప్పేసి. సో చూడండి, మనకి బాయిల్ అనేది అయిపోయింది. ఎంత పర్ఫెక్ట్గా అయింది కదా, ఇంత మెత్తగా అవ్వాలి. సో చెక్ చేసుకోండి. ఇలా మనం కట్ చేస్తే ఫోర్క్తో ఇలా కట్ అయిపోవాలి. అలా అయ్యే వరకు కూడా మీరు మొత్తం బాయిల్ చేసుకొని సో మీరు దీన్ని ఇప్పుడు ఫిల్టర్ చేసుకోవాలి. సో ఇలా మీరు మొత్తం పీసెస్ అన్నిటిని కూడా బాయిల్ చేసుకోవాలండి. చూడండి ఎంత బాగుంది కదా కలర్గా. మనం ఎటువంటిది కూడా ఫుడ్ కలర్స్ వేయలేదు, న్యాచురల్ కలర్. ఇలాంటివి తింటేనే మనకి హెల్త్ అనేది చాలా మంచిది. అండ్ దాంట్లో మనం వేసేది కూడా పటిక బెల్లం కాబట్టి ఇంకా మంచిదండి. ఎటువంటి షుగర్ కూడా యాడ్ చేయలేదు. ఇలా మీకు మొత్తం కూడా బాయిల్ చేసుకున్న తర్వాత పీసెస్ అనేది ఇలా ఉంటుంది. ఇప్పుడు దీన్ని నేను ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు మనం తీసుకున్న పటిక బెల్లం అంతా కూడా పౌడర్ లాగా మిక్సీ చేసుకొని ఇలా మీరు ఒక బౌల్లోకి తీసేసుకున్న తర్వాత దీంట్లో మిక్స్ చేసి మనం దీన్ని కొంచెం సేపు పక్కన పెట్టుకుందాము. కలిపేసి ఇలా కలుపుకోవాలండి. మొత్తం కూడా కలిసేలాగా కలుపుకొని ఇలా మీరు కొద్దిసేపు ఒక 10 నిమిషాల పాటు మీరు పక్కన పెట్టుకుంటే ఏమవుతుందంటే లోపల మనకి ఈ షుగర్ అనేది మొత్తం కూడా డిజాల్వ్ అయిపోతుంది. సో ఇది మనకి న్యాచురల్ షుగర్ అండి. పటిక బెల్లం చాలా మంచిది హెల్త్కి. ఇలా మీకు షుగర్ సిరప్ అనేది వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుంది కదా. ఇలా మనకి షుగర్ సిరప్ వచ్చాక ఇప్పుడు ఒక నాన్ స్టిక్ కడాయి తీసుకొని దీంట్లో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మ్యాంగో పీసెస్ అనేది వేసేస్తాం. అంతే, ఎంత సింపుల్ కదా. సో చెప్తుంటే మీకు కూడా చేసేయాలనిపిస్తుంది కదా. సో మరెందుకు లేటు, స్టార్ట్ చేసేయండి. సో ఎలా కుదిరిందో నాకు చెప్పండి. దీంట్లో నేను కొద్దిగా ఇలాచీ అనేది వేసాను, అలాగే కొద్దిగా దాల్చిన చెక్క కూడా వేసానండి. సో వేసిన తర్వాత ఒకసారి కొద్దిగా ఇలా కలుపుకోవాలి, మరీ బాగా కలపకండి. కలిపితే ఏమవుతుందంటే మనకి పీసెస్ అనేది ఇరిగిపోతాయి. సో దీంట్లో కొద్దిగా ఫుడ్ కలర్ అనేది వేసాను. సో ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్. సో మీ దగ్గర ఉంటే కనుక అవైలబుల్ ఉంటే వేసుకోండి. ఇలా మీకు ఫుడ్ కలర్ వేస్తే కనుక చూడ్డానికైతే అస్సలు వదిలిపెట్టరు. ఇది స్వీట్ షాప్లో పెడితే ఇంకా ఇంకా తినాలి అంటారు, అంత బాగుంటుంది. సో ఇలా మీకు పీసెస్ అంతా కూడా కలర్ అనేది చూడండి ఎంత సూపర్ కలర్ వచ్చేసింది కదా.
ఇలా మీకు కలర్ అనేది మొత్తం మారిపోయిన తర్వాత మనకి ఇలా కలుపుకుంటూ ఉంటే మెల్లమెల్లగా మీరు ఫ్లేమ్ అనేది గుర్తుపెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది కాబట్టి. సో మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇలా మనకి కన్సిస్టెన్సీ అనేది దగ్గరగా అయ్యే వరకు చూసుకుంటూ పీసెస్ అనేది చెక్ చేసుకోవాలి. అంతే అండి, రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఉంది కదా. చూడండి, మనకి పాకం అనేది ఇలా రావాలన్నమాట. దీంట్లో కొద్దిగా నేను నిమ్మకాయ రసాన్ని వేస్తున్నాను, లెమన్ జ్యూస్ని వేస్తున్నాను. సో అంతే అండి, లెమన్ జ్యూస్ కూడా వేసేసాను, అయిపోయింది. సో మరెందుకు లేటు, సో మీరు దీన్ని వేడివేడిగా ట్రై చేయండి, అస్సలు వదిలిపెట్టరు. దీన్ని నేను బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. మా ఇంట్లో అయితే అసలు బౌల్లోకి వేయకముందే అయిపోయింది, అందరికీ అంత నచ్చిందనమాట. ఎందుకంటే మ్యాంగోని మనం మామూలుగా జ్యూసెస్గా లేకపోతే పల్పీగా తింటాం కదా, అలా కాకుండా ఇలా ట్రై చేయండి, అస్సలు వదిలిపెట్టరు. మ్యాంగో నచ్చని వాళ్ళు కూడా ఇంకా ఇంకా కావాలి అంటారు. సో మరెందుకు లేటు, aam ka murabba తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ మా ఛానల్ గృహ కిచెన్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మన పల్పీ పల్పీ aam ka murabba super tasty, పిల్లలకి అండ్ పెద్దలకి అందరికీ నచ్చే విధంగా సూపర్ టేస్టీ అండ్ హెల్దీ చెప్పేశాను. సో తప్పకుండా ట్రై చేయండి. Thank you, thanks for watching Gruha kitchen.